Ktvnews కి స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబుపై అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలమడుగులో market yard chairman Nageswara Reddy, T D P రాష్ట్ర కార్యదర్శి రమణారెడ్డి ఆధ్వర్యంలో అంబటి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఇక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి అంబటి రాంబాబు దిష్టిబొమ్మను చెప్పులతో కొట్టుకుంటూ తీసుకువచ్చి గాంధీ బొమ్మ సర్కిల్లో నిప్పంటించారు. ఈ సందర్భంగా నాగేశ్వరరెడ్డి, రమణారెడ్డి మాట్లాడుతూ అంబటి రాంబాబు చీడపురుగు అని నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా అపార అనుభవం ఉన్న చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. అంబటిని కఠినంగా శిక్షించాలన్నారు. ఇక వైసీపీ అధికారంలోకి వస్తే ఏపీ మరొక బీహార్ అవుతుందన్నారు. అటువంటి నాయకులు అధికారంలోకి రాకుండా ప్రజలే చూసుకుంటారని తెలిపారు.
గుంటూరులో ఇల్లే వాచి పారదిగినారు.
నిరుత్సాహకరమైనటువంటి సంఘటన ఇది. గౌరవ ముఖ్యమంత్రిగా నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు సార్లు, మన ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రెండు సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి గొప్ప వ్యక్తిని, డెబ్బై సంవత్సరాల వయసులో పెద్ద ఆయనను వా అంబటి రాంబాబు లాంటి లంజా కొడుకు మాట్లాడిన మాటలు చూస్తే గొంతు కొయ్యాలి నా కొడుకును మని. అటువంటి లంజా కొడుకు ఒక గౌరవ ముఖ్యమంత్రి, వారి వయసు ఎంత, ఆ పెద్ద ఆయన వయసు ఎంత అని ఆలోచన లేకుండా మాట్లాడినాడు వాడు. వాళ్ళ నాయకుడు రప్ప రప్ప అని, కింది స్థాయి నాయకులు కూడా రప్ప రప్ప అనే యొక్క భావన వాళ్ళలో ఉసిగొలుపుతాడు. రాష్ట్రంలో పొరపాటున గ్రహపాటున వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే సామాన్య ప్రజలు ఎవరు బతకడానికి కూడా సాధించలేని పరిస్థితి వస్తుంది. ఇటువంటి అద్భుతమైన పరిపాలన చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలా? రప్ప రప్ప నాయకులు కానీ, వైఎస్ఆర్ పార్టీ లాంటి అడ్డగోలు నాయకులు కానీ ఈ రాష్ట్రంలో తిరగనీయకుండా చేయాలని, ఇటువంటి మాట్లాడలాంటి లంజా కొడుకులను ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని, ఇటువంటి విధవ నాయకుడు మరో మరో ఇంకొక విధవ కూడా ఇటువంటి భాష మాట్లాడకుండా ఉండాలంటే ఈరోజు అంబటి గాని అంబటి గాని లంజా కొడుకును కఠినంగా శిక్షించాలని కూడా మనము ఈ రాష్ట్ర ప్రజలము, ప్రజల తరఫున ప్రభుత్వాన్ని కూడా నేను కోరుకుంటున్నా.
పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గవర్నమెంట్ లో ఎన్ని అరాచకాలు చేశారు, ఎన్ని మానభంగాలు చేశారో మరి మనం గమనించాలా. మరి గుంటూ ఒక పిల్లోని వాళ్ళ అక్కను ఏదో ప్రేమిస్తున్నావు, మరి మా అక్కను ప్రేమించకూడదు మీరని చెప్పి ఒక అడిగినందుకు ఆ పిల్లవానికి నోట్లో కాగితాలు కుక్కి మరి పెట్రోల్ పోసి తగలబెట్టడం జరిగింది. మరి ఇటువంటి నాయకులు కానీ మళ్ళీ అధికారంలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం వెనకబడి బీహార్ కన్నా అన్యాయంగా అయిపోతుంది. ఈ రాష్ట్రంలో యువకులకు ఉద్యోగాలు ఉండవు, ఫ్యాక్టరీలు అన్ని వెళ్లిపోతాయి, ఇండస్ట్రీలు అంతా వెళ్లిపోతుంది, సాఫ్ట్వేర్ కంపెనీలు రావు, మరి ఏ కానీ రావని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడిప్పుడే మనం డెవలప్ అవుతున్నాం. మరి మళ్ళీ రాజధాని దేశం ప్రపంచంలో ఎక్కడ లేని రాజధాని కట్టుకోవాలా. దేశంలో అన్ని రాష్ట్రాలకు రాజధాని ఉంది, మనకు లేదు. రాజధాని కట్టుకోవాలా, భవిష్యత్తులో యువకులకు భవిష్యత్తులో బ్రహ్మాండమైన రాజధాని నిర్మించాలా అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు రాజధాని నిర్మిస్తుంటే ఈరోజు ఒక సైడ్ రాజధాని గురించి బురద చల్లుతారు, ఎమ్మెల్యేల మీద బురద చల్లుతారు, మరి అభివృద్ధి జరుగుతుంటే బురద చల్లుతారు. ఎక్కడ మీరు బురద చల్లింది ప్రతి దాంతో బురద చల్లుతున్నారు. మీరు డెవలప్ చేయకపోగా ఈరోజు మమ్మల్ని తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వము విపరీతంగా డెవలప్ చేస్తుంటే మీకు కన్నుగుట్టి ఈరోజు ఇంత డెవలప్ చేస్తుంటే మనం రేపు అధికారం దగ్గర రావడం కల్లా అని చెప్పి ఈరోజు మీరు ఈ విధంగా బురద చల్లుతున్నారు. దేశంలో ఇరవై ఐదు పర్సెంట్ మనకు పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చిన.